M T V న్యూస్కి స్వాగతం. ఆళ్లగడ్డ మండలం బాచేపల్లి మంగళవారం విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పీర్ల పెద్ద కాశీ విద్యుత్ షాక్తో మృతి చెందాడు. ఉదయం పొలానికి నీళ్లు కట్టేందుకు వెళ్లిన సమయంలో ట్రాన్స్‌ఫార్మర్ ఫీజులకు సలికెపార తగలడంతో కరెంటు షాక్కు గురై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. కుమారుణ్ణి రక్షించేందుకు ప్రయత్నించిన తల్లి బిండికి కూడా విద్యుత్ షాక్ తగిలి గాయాలయ్యాయి. డిగ్రీ పూర్తి చేసి కుటుంబానికి అండగా నిలుస్తాడని ఆశించిన ఆ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ ఘటన విద్యుత్ శాఖ నిర్లక్ష్యమే కారణమని, ఫీజుల ఎత్తులో ఉండే ప్రమాదం జరిగేది కాదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మృతుడి కుటుంబాన్ని ఆళ్లగడ్డ టీడీపీ మండల కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి పరామర్శించి అండగా ఉంటామని తెలిపారు. ఘటనపై ఆళ్లగడ్డ రూరల్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
కొడుకుకు ఎంత బాగా సాకునే సార్.
నీ పేరు ఏం పేరుమా?
ఆ సార్.
పిల్ల వినయ్.
బాచేపల్లి స్టాఫ్ మాకు ఫోన్ చేశాడు చక్రవర్తి అని. చక్రవర్తి అని ఇట్లా నాన్ డిపార్ట్మెంట్ ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగిందని. మేము వెంటనే స్టాఫ్ను పంపించి తర్వాత నేను వెళ్ళి చూశాము. ఇక్కడ చూస్తే లెవెన్కే ఇప్పుడు మామూలుగా మన ప్లింత్ దగ్గర దీని విచారణ చేపట్టాలి. మనకు ప్రాథమికంగా అయితే మనం అనుస్ప అనుమానాస్పదంగాని అనుకుంటున్నాము. ఇది పూర్తిగా విచారణ చేపట్టి మీకు చెప్తాము.